మెదజమే కామ్స్ అభిషేక నికందర అభిషేకం మారా. ఈ మధ్య నేను మాట్లాడుతున్నా, నడిచే నడకను మార్చుకుంటే, ఆలోచనలు మార్చుకుంటే, తలంపులు మార్చుకుంటే, సంవత్సరాలు గతించిపోయిన బిడ్డలకు ఏడ్చి వచ్చిన ధనమైతే, సంవత్సరాలు గతించిపోతున్నా అప్పులు తీరక వచ్చిన ధనమైతే, సంవత్సరాలు గతించిపోతున్నా రుణ బాధలు పోక ఏడ్చిన ధనమైతే, సంవత్సరాలు గడిచిపోతున్నా కుటుంబంలో మనశ్శాంతి ఏడ్చిన ధనమైతే, సంవత్సరం గడిచిపోతున్నా బిడ్డల్లో మార్పులకు ఏడ్చిన ధనమైతే, నీకు శుభవార్త. ఈ రాత్రి సరాలము చేయని మార్గాన్ని అద్భుతము దేవుడు చేయబోతున్నాడు. మేలజ సమయ కాంస అభిషేక అభిషేకం మారా. సర్వాధికార దేవుడిగా మీ మధ్య మాట్లాడుతున్నాను. నా తలుచువారు ధన్యులు. నా మార్గము సత్యము కనుక, సర్వాధికారిని కనుక నాలా నడుచువారు ధన్యులు. వారు కోరుకున్న కార్యములు జరిగిస్తాను, మేలుతో నింపుతాను, అద్భుతము చేస్తాను. లోకానికి అసాధ్యము కావబట్టి నాకు సమస్తము సాధ్యమే. వా.